నమస్తే, welcome to TBR TV news. Jaggampeta నియోజకవర్గ దిశ దశ మార్చేది తోట నరసింహమని నరసింహం కుమార్తె ప్రసూన అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు Jaggampeta Nehru colony, teachers colony, Gokavaram రోడ్డులో ఆమె ప్రచారం నిర్వహించారు. ముందుగా నెహ్రూ కాలనీలో ఉన్న వినాయకుని గుడిలో ప్రత్యేక పూజలు చేశారు. ప్రచారంలో సీనియర్ నేత, కాకినాడ జిల్లా జేసీఎస్ కోఆర్డినేటర్ తుని పరిశీలకులు ఒమ్మి రఘురాం, ఉప సర్పంచ్ బండారు రాజా, ఎంపీటీసీలు చేరుకూరి జయరాజు, ఆకుల శ్రీధర్, గొల్లపల్లి శ్రీను, పార్టీ నాయకులు నీలపల్లి అప్పారావు, తులారాము, రామకుర్తి జాగాలు, ఎస్ఏ గపూర్, కొండ్రోతు పేడయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు 13వ తారీఖు వచ్చే ఎలక్షన్లో భాగంగా మేము జగ్గంపేట నియోజకవర్గం గడప గడపకి తిరగడం జరుగుతుందండి. గత 4 రోజుల నుంచి జగ్గంపేటలో తిరగడం జరుగుతుంది. మేము ఏ ఇంటికి వెళ్ళినా చాలా మంచి స్పందన వస్తుందండి. జగన్ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాల వల్ల కానీ, గతంలో నర్సింగ్ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాల వల్ల కానీ మేము జగన్ గారినే నెగ్గించుకుంటాం, నర్సింగ్ గారు వస్తేనే మాకు బాగుంటుందని చాలా మంచి స్పందన వస్తుందండి. మేము చలమలశెట్టి సునీల్ గారు ఎంపీ అభ్యర్థిని అండ్ తోట నరసింహ గారు ఎమ్మెల్యే అభ్యర్థిని నెగ్గించమని అడగడం జరుగుతుంది. అండ్ నెగ్గిస్తారు అండ్ జగన్ గారిని మళ్ళీ సీఎం చేస్తారని కోరుకుంటున్నామండి.